Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe కొబ్బరి రొట్టె. కాస్త పచ్చి కొబ్బరి రైస్తో ఇలా ఒక్కసారి కొబ్బరి రొట్టెను ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా రెడీ అయిపోతుంది. అంతేకాకుండా పిల్లలకు ఎప్పుడైనా కేక్ తినాలనిపించినప్పుడు ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ టేస్టీ కొబ్బరి రొట్టెని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఒక బౌల్ని తీసుకోండి. అందులో ఒక కప్పు వరకు రైస్ను వేసి ఒకటి నుంచి రెండు సార్లు శుభ్రంగా కడిగి రైస్లోని ఎక్స్ట్రా వాటర్ అంతా పోయేలా స్ట్రైనర్లో వేసి పెట్టండి. రైస్ను పొడి క్లాత్పై వేసి ఆరబెట్టాల్సిన అవసరం లేకుండా ఇలా వడకట్టి స్ట్రైనర్లో రైస్ని ఉంచి అలాగే పది నిమిషాల పాటు వదిలేయండి. ఇలా వదిలేయడం ద్వారా రైస్ పొడి పొడిగా మారతాయి. తర్వాత రైస్ని గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకోండి. అందులో పొడి పొడిగా ఉన్న రైస్ని వేసి మరీ మెత్తని పౌడర్లా కాకుండా కాస్త రవ్వగా ఉండేలా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న పిండి మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. ఈ రొట్టె కోసం బియ్యపు రవ్వ బయట కొనే పని లేకుండా ఈజీగా ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకొని కొబ్బరి రొట్టెని తయారు చేసుకోవచ్చు. తర్వాత చిన్న మిక్సీ జార్ని తీసుకొని అందులో రైస్ని ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కలను వేయండి. నేను కొబ్బరి ముక్కలను పై లేయర్తో సహా తీసుకున్నాను. మీకు కొబ్బరిపై ఉన్న లేయర్ నచ్చనట్టయితే నీట్గా పొట్టు తీసేసి ముక్కలుగా కట్ చేసుకొని ఇలా పొడి పొడిగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న పచ్చి కొబ్బరి మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. తర్వాత స్టవ్ వెలిగించి కాస్త వెడల్పుగా అడుగు మందంగా ఉన్న బౌల్ను పెట్టుకోండి. అందులో ఏ కప్పుతో అయితే రైస్ను కొబ్బరిను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు బెల్లం, రెండు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. కొబ్బరి రొట్టెను ప్రిపేర్ చేస్తున్నప్పుడు ఇలా కప్ వైజ్గా అన్నీ కొలుచుకొని తీసుకుంటేనే కొబ్బరి రొట్టె పర్ఫెక్ట్గా కుదురుతుంది. వాటర్ వేసిన తర్వాత రొట్టె మంచి ఫ్లేవర్ కోసం నాలుగు కచ్చా పచ్చాగా దంచిన ఇలాచీలను వేసి బెల్లం పూర్తిగా కరిగి వాటర్ మసిలేంత వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఉండండి.
బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత ముందుగానే గ్రైండ్ చేసి పెట్టిన పచ్చి కొబ్బరి తురుము, గ్రైండ్ చేసి పెట్టిన బియ్యపు రవ్వను కూడా వేసి బెల్లం రసం మొత్తం కలిసేలా బాగా కలపండి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి మరొక రెండు నిమిషాల వరకు కలుపుతూ ఉడికించుకోండి. రవ్వను గ్రైండ్ చేసి తీసుకున్నాము కాబట్టి ఉడికించడానికి ఎక్కువగా టైం పట్టదు, కొద్దిసేపట్లోనే దగ్గర పడుతూ ఉంటుంది. బియ్యపు రవ్వ వేసిన తర్వాత మాత్రం అస్సలు కలపడం ఆపకండి. ఇలా ఆపినట్టయితే రవ్వ ముద్దలు కట్టేస్తూ ఉంటుంది. అందుకోసం రవ్వ పూర్తిగా దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండండి. బియ్యపు రవ్వ ఇలా వీడియోలో చూపించిన విధంగా దగ్గర పడితే సరిపోతుంది. మరి గట్టిగా కాకుండా అలా అని లూజ్గా కూడా కాకుండా ఇలా వీడియోలో చూపించిన కన్సిస్టెన్సీలో ఉండేలా చూసుకోండి. తర్వాత కొబ్బరి రొట్టెను ప్రిపేర్ చేసుకోవడం కోసం ప్యాన్ను తీసుకోండి. ప్యాన్ అనేది ఇలా అడుగు ఫ్లాట్గా ఉండే ప్యాన్ మాత్రమే తీసుకోండి. ఇలా తీసుకున్న ప్యాన్లోనికి కొద్ది కొద్దిగా నెయ్యిని వేసుకుంటూ ప్యాన్ అంతా అప్లై చేయండి. ఒకవేళ నాన్ స్టిక్ ప్యాన్ మీ దగ్గర అందుబాటులో లేకపోతే స్టీల్ ప్యాన్లోనైనా ఇలా నెయ్యిని ఒక లేయర్గా కాకుండా రెండు మూడు లేయర్లుగా అప్లై చేసుకుంటూ ప్యాన్ పూర్తిగా హీట్ అయిన తర్వాత మాత్రమే కొబ్బరి మిశ్రమాన్ని ప్యాన్లో వేసుకోండి. అదే నాన్ స్టిక్ ప్యాన్లో ప్రిపేర్ చేస్తున్నట్టయితే ఇలా కాస్త నెయ్యిని అప్లై చేసి పిండి మిశ్రమాన్నంతా ప్యాన్లోకి వేసుకోవచ్చు. ఇలా ప్యాన్లో వేసుకున్న తర్వాత ఫ్లాట్గా ఉన్న గరిటెకు రెండు వైపులా కాస్త నెయ్యిని కానీ ఆయిల్ని కానీ అప్లై చేసుకొని వీడియోలో చూపించిన విధంగా బౌల్ అంతా నీట్గా అప్లై చేయండి. ఇలా పిండి మిశ్రమాన్ని మొత్తం ప్యాన్కి చక్కగా అప్లై చేసిన తర్వాత బౌల్పై మూతను పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఇరవై నిమిషాల వరకు అలాగే వదిలేయండి. మధ్య మధ్యలో కొబ్బరి రొట్టె అంచుల చుట్టూ గోల్డ్ కలర్ వచ్చిందో లేదో చెక్ చేసుకుంటూ ఉండండి. కొబ్బరి రొట్టె ఉడకడానికి మాత్రం పర్ఫెక్ట్గా ఇరవై నిమిషాల టైం వరకు పడుతుంది. అంతేకాకుండా రొట్టెను ఉడికించేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచండి. రొట్టె ఇలా చక్కగా ఉడికిన తర్వాత స్పూన్తో కానీ చాకుతో కానీ కాస్త టచ్ చేసి చూడండి. ఇలా ఏమాత్రం పిండి మిశ్రమం అంటుకుపోకుండా వస్తే కొబ్బరి రొట్టె పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఇలా ఉడికిన కొబ్బరి రొట్టెను రెండో వైపుకి టర్న్ చేయడం కోసం కాస్త వెడల్పుగా ఉన్న ప్లేట్ని తీసుకొని ప్యాన్ పై పెట్టి ప్యాన్ను రివర్స్గా తిప్పితే రొట్టె ప్లేట్లోకి వచ్చేస్తుంది. తర్వాత అదే ప్యాన్లోకి మరొక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసి ముందుగా తీసుకున్న కొబ్బరి రొట్టెను ప్యాన్లోకి వేసి రెండో వైపు కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి.
కొబ్బరి రొట్టి రెండో వైపు కూడా మంచి గోల్డెన్ కలర్ రాగానే ప్లేట్లోకి తీసుకొని రొట్టె కాస్త చల్లారేంత వరకు పక్కన పెట్టండి. కొబ్బరి రొట్టె కాస్త చల్లారిన తర్వాత చాకుతో మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని సర్వ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి రొట్టి రెడీ. సింపుల్గా టేస్టీగా రెడీ అయ్యే ట్రెడిషనల్ డిష్ కొబ్బరి రొట్టెను ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంట్లో పచ్చి కొబ్బరి అందుబాటులో ఉన్నప్పుడు సింపుల్గా రెడీ అయ్యే ఈ కొబ్బరి రొట్టెను మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. అంతేకాకుండా చిన్నప్పుడు అమ్మమ్మలు, నాయనమ్మలు ఈ కొబ్బరి రొట్టెను ప్రిపేర్ చేసినప్పుడు ఎంతమంది తిన్నారో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.